TPN Telugu 24 news channel కి స్వాగతం. మద్యం తాగాలంటే వైన్ షాపులు రాత్రి 9 గంటలకు మూసేస్తారనే బెంగలేదు. అర్ధరాత్రైనా అపరాత్రైనా మందుబాబులకు మద్యం దొరుకుతుంది. ఈ కథేంటో తెలియాలంటే ములుగు జిల్లా వెంకటాపురం మండలానికి వాజేడు మండలానికి వెళ్లాల్సిందే.
ఆ మండలంలో ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది 2 వైన్ షాపులకు మాత్రమే. అయితే అనధికారికంగా 200 బెల్టు షాపుల్లో పగలు రాత్రి తేడా లేకుండా మద్యం విక్రయాలు జరుపుతున్నారు. 2 వైన్ షాపుల యజమానులు సిండికేట్గా ఏర్పడి అనధికారికంగా నడుపుతున్న 200 బెల్టు షాపులకు మద్యం సరఫరా చేస్తున్నారు. ఎంఆర్పి ధరల కంటే ఎక్కువగా ఒక క్వార్టర్కు 50 రూపాయల పైన తీసుకుంటూ మందుబాబుల జేబులకు చిల్లు పెడుతున్నారు. ఈ దందాతో పాటు సిండికేట్ నడుపుతున్న బాబుగారు వెంకటాపురం మండలం నుంచి ఇటు చర్ల మండలానికి అటు ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో గ్రామాలకు ఆటోల్లో భారీగా మద్యం సరఫరా చేస్తూ రెండు చేతులా సంపాదిస్తున్నాడు. ఇంత జరుగుతుంటే చర్యలు తీసుకోవాల్సిన ఎక్సైజ్ శాఖ అధికారులు మాత్రం ఉదాసీన వైఖరి ప్రదర్శిస్తూ చోద్యం చూస్తున్నారు. బెల్ట్ షాపుల్లో ఏ వేళ పడితే ఆ వేళ మద్యం దొరుకుతుండడంతో మద్యం మత్తులో మందుబాబుల మధ్య గొడవలు చోటు చేసుకుంటున్నాయి. ఇప్పటికైనా ఎక్సైజ్ అధికారులు నిద్రమత్తు వీడి సిండికేట్ దందాను అరికట్టాలని మండల ప్రజలు కోరుతున్నారు.